Telangana Times News స్వాగతం. కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ అమెరికా పర్యటనలో భాగంగా భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, అలాగే రాబో రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం గనక అధికారంలోకి వస్తే ఎస్సీ రిజర్వేషన్లు మరియు మూడు వందల డెబ్బై ఆర్టికల్ను రద్దు చేస్తానని మరియు దేశంపై దేశ ప్రతిష్టను దిగజార్చే మాదిరిగా వ్యాఖ్యలు చేసినందుకు గాను భారతీయ జనతా పార్టీ SC మోర్చా మహంకాళి జిల్లా ఆధ్వర్యంలో మహంకాళి జిల్లాలో బన్సీలాల్పేట్ జబ్బార్ కాంప్లెక్స్ వద్ద రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహన కార్యక్రమాన్ని చేయడానికి ప్రయత్నించారు. ఈ కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నిరసనను తీవ్రంగా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎస్ రాజు, మహంకాళి జిల్లా SC మోర్చా అధ్యక్షుడు క్రాంతి కిరణ్, SC మోర్చా ప్రధాన కార్యదర్శి దాసి నాగరాజు, మహంకాళి జిల్లా S C Morcha incharge Krishnamurthy, J Venu, K Krishna, R Satyanarayana, Hamsaraju, M Narasimha, Venkatesh, Parimal Kumar మరియు జిల్లా నాయకులు, డివిజన్ అధ్యక్షులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఆ వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం.
SC మోర్చా రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఈరోజు బన్సల్పేట డివిజన్లో మహంకాళి జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు యొక్క మన రాహుల్ గాంధీ గారు మన భారతదేశం మీద, మోడీ గారి మీద మరియు అనుచిత వ్యాఖ్యలు చేసిన దానికోసమై నిరసన నిరసనగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈయన రాజకీయ పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తి. ఈయన మోడీ గారిని నిందించడము మరియు అది కాకుండా మన దేశంలోనే కాకుండా ఇతర దేశంలో పోయి మన యొక్క దేశ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా మాట్లాడడం, దానికి కారణంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా ఈ యొక్క రాజు రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దానం కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన రాష్ట్ర SC మోర్చా ప్రధాన కార్యదర్శి క్రాంతికిరణ్ గారు మరియు మహంకాళి జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి నాగరాజు గారు మరియు ఇక్కడ డివిజన్ నాయకులు, రాష్ట్ర నాయకులు అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క విషయంపై మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి క్రాంతి కిరణ్ గారు వివరంగా మనకు చేసిన ఈ యొక్క ప్రసంగంపై వివరణ ఇస్తారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
अमर है, अमर है।
ఈరోజు
వచ్చేది లేదు, ఏం లేదు.
మహంకాళి జిల్లా ఆధ్వర్యంలో ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ తన ఒక అమెరికా పర్యటనలో భాగంగా తన మనసులో ఉన్న షెడ్యూల్ కులాలపైన ఏదైతే వ్యతిరేకత ఉన్నదో, బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల ఏ రకంగా వ్యతిరేకత ఉన్నదో అవన్నీ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆయన ఆయన వై ఆయన వ్యాఖ్యానిస్తూ చెప్తూ ఏమన్నాడంటే, మేము కనుక రాబోయే రోజులు అధికారంలోకి వచ్చినట్టయితే ఖచ్చితంగా రాజ్యాంగాన్ని రద్దు చేస్తాము, రాజ్యాంగంలో ఉన్న రిజర్వేషన్లు కూడా రద్దు చేస్తాము అని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది స్పష్టంగా ఇప్పటి నుంచి కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రోజైతే రాజ్యాంగం రాసిండో ఆ రోజు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఇదే రకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ని కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కానీ విరుద్ధంగా పనిచేసుకుంటూ వస్తున్నది. మనమందరం కూడా స్పష్టంగా తెలుసు, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం సమర్పించిన రోజు స్పష్టంగా ఆయన అనడం జరిగింది, ఇది ఒక భవ్యమైన రాజ్యాంగము, నేను ఈ రాజ్యాంగాన్ని దేశానికి అంకితం చేస్తున్నా, కానీ ఇది మనం సరిగ్గా అమలు చేసుకుంటామా అనేది మన చేతిలో ఉంది. కానీ ఆ రోజే కాంగ్రెస్ పార్టీ అధినేత ఎవరైతే పండిత్ జవహర్లాల్ నెహ్రూలో ఆయనకి ఏమాత్రం ఇష్టం లేకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రావడం ఇష్టం లేకుంటే, ఆయన రాసిన రాజ్యాంగం పట్ల ఏమాత్రం గౌరవం లేకుంటే పండిత్ జవహర్లాల్ నెహ్రూకి, దానికి ప్రతిబింబమే ఆ రోజు ఆర్టికల్ త్రీ సెవెంటీని జమ్మూ కాశ్మీర్లో అమలు చేయడం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్పష్టంగా చెప్పడం జరిగింది, ఆర్టికల్ త్రీ సెవెంటీ అనేది జమ్మూ కాశ్మీర్లో అమలు చేసినట్టయితే జమ్మూ కాశ్మీర్ ఈ దేశంలో అభిన్నమైన భాగం ఉండకుండా పోతుంది. కానీ దాన్ని ఏమాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనని అనుగుణంగా వ్యవహరించకుండా ఆ రోజు పండిత్ జవహర్లాల్ నెహ్రూ ఆర్టికల్ త్రీ సెవెంటీని అమలు చేయడం జరిగింది. కానీ ఈ రోజు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు దాన్ని మళ్ళీ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి ఆ దేశం తెల దేశంలో అభిన్నమైన భాగం అని నిరూపించడం జరిగింది. కానీ దౌర్భాగ్యమైన విషయము, ఇప్పుడు మొన్న మొన్న ఏదైతే జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు జరుగుతున్నాయో దాంట్లో మేనిఫెస్టోలో స్పష్టంగా పెట్టడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ కనుక జమ్మూ కాశ్మీర్లో అధికారంలోకి వస్తే ఆర్టికల్ త్రీ సెవెంటీని మళ్ళీ అమలు చేస్తామన్నారు. అదే రకంగా ఒక అడుగు ముందుకు పోయి ఏమంటారంటే, కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వచ్చినట్టయితే ఏదైతే ఎస్సీ ఎస్టీలకు ఏదైతే రిజర్వేషన్లు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడం వల్ల వచ్చినాయో అవన్నీ కూడా మళ్ళీ రద్దు చేస్తారట. అంటే కాంగ్రెస్ పార్టీకి స్పష్టంగా దళితులైతే కానీ దళితులైతే కానీ దళిత సంక్షేమం కానీ ఏమాత్రం గిట్టదు. ఇన్ని సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఎప్పుడు కూడా దళిత సంక్షేమం కానీ దళితుల ఆర్థిక సామాజిక స్థితిగతులను బాగుపరచాలనే ఆలోచన కాంగ్రెస్ పార్టీకి లేకుంటే, కానీ ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం రాసిండో ఆ రాజ్యాంగంలో ఉన్న స్పష్టంగా దాని ఆలోచన విధానం అనుగుణంగా ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు దళిత సమాజం చెందిన వాళ్ళందరూ కూడా ఆర్థికంగా బలగా బలో బలోపేతం కావాలి, దళిత సమాజం చెందిన వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు వ్యాపారాలు ముందుకు పోవాలి అనే ఆలోచనతోని ఆయన ఆలోచనలు స్పష్టంగా అమలు చేస్తున్న మహానుభావుడు ఎవరైతే ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు. అటువంటి మహానుభావుని యొక్క నేతృత్వంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆయన అంబేద్కర్ ఆలోచనని ఆచరణలో పెట్టుకుంటూ వస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ.
కానీ దానికి భిన్నంగా కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో దళితులను అణచివేసే ప్రయత్నం చేస్తుంది, దళితుల హక్కులని కాలరాసే ప్రయత్నం చేస్తుంది. రాహుల్ గాంధీ మనసులో ఏదైతే దళిత వ్యతిరేక మాటలు మాట్లాడుతున్నాడో దాన్ని ఎస్సీ మోర్చా తీవ్రంగా ఖండిస్తున్నది. ఈ రకమైన ఆలోచనలు ఉన్నట్టయితే రాబోయే రోజుల్లో దళిత సమాజం నిన్ను ఉపేక్షించేది రాహుల్ గాంధీ తరిమి తరిమి కొడుతుందని హెచ్చరిస్తూ ఈ సందర్భంగా ఈయన ఎస్సీ మోర్చా మహంకాళి జిల్లా ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన ప్రదర్శన చేయడం జరుగుతుంది. భారత్ మాతాకి జై.